నిన్నటి రోజు జగన్ గారి సిద్ధం సభలో ఏబిఎన్ రిపోర్టర్ ఫోటోగ్రాఫర్ని కృష్ణ అనే వ్యక్తిని దారుణంగా దాడి చేయడం జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. అదైతేనే మొన్న ఉరవకొండలో ఈనాడు విలేకరు పైన దాడి చేయడం జరిగింది. అంతకుముందు గుంటూరు జిల్లాలో ఇసుక మాఫియా గురించి వార్త రాసినందుకు విలేకరిపై దాడి చేయడం జరిగింది. అలాగే తునిలో ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులకే తునిలో ఒక విలేకరిని హత్య చేయడం జరిగింది. అంతెందుకు, మన రాయదుర్గం విషయానికి వస్తే సోదరులు ఆవుల మనోహర్పై దాడి జరిగింది. కానీ ఇంతవరకు ఎవరికి శిక్ష వేయలేదు. అలాగే మన సోషల్ మీడియా తమ్ముడు మారుతి గారి పైన కూడా దాడి జరిగింది. అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందని చెప్పేసి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో 4 పిల్లర్స్ అంటారు. 4th pillar journalism. అలాంటి జర్నలిజం 4th పిల్లర్నే జగన్ రెడ్డి గారు కూల్చాలని చూస్తున్నారు. అయినా జగన్ గారి సిద్ధం సభలో 4000 మంది పోలీసులు రక్షణగా ఉన్న సభలో ఒక పాత్రికేయుడిని అంత దారుణంగా కొట్టారంటే ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే చేశారని చెప్పేసి భావిస్తున్నాను. అలాంటి వాళ్ళనంతా వెంటనే అరెస్ట్ చేసి కఠిన చర్యలు విధించాల్సిందిగా, ఇంకో పాత్రికేయుడి పైన చెయ్యి ఎవరైనా వేయాలంటే భయపడే విధంగా శిక్షలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా ఎస్పీ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంజునాథ్ గౌడ్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఎం.